నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు BJP spoke person Rani Rudrama Reddy గారు ఉన్నారు. మేడం, ఇవాళ బీజేపీ జనరల్ బాడీ మీటింగు ఎటువంటి అంశాలు తెర మీదకి వచ్చింది?
అంటే ఇంకా మీటింగ్ పూర్తి కాలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతోంది. సహజంగా ఇప్పుడు ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు ముందున్నాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహం ఏమిటి, ప్రజల్లోకి మేము ఏ విధంగా వెళ్ళాలి, ప్రజల దగ్గరికి చేరబోయేటటువంటి క్రమంలో ఈ 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఎంత అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళిండ్రు, తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ అలాగే కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం ఎంత ఉంది, ఇదంతా కూడా ప్రజలకు చెప్పవలసినటువంటి బాధ్యత మాకుంటుంది. మేము ఆల్రెడీ ఇప్పటికే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు వికసిత్ భారత్ లాంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నాము. ఇంకా అనేక కొత్త కార్యక్రమాలను కూడా మాకు రూపకల్పన చేయడం జరిగింది. గతంలో శక్తి కేంద్రం మీటింగ్స్, కార్నర్ మీటింగ్స్ పెట్టడం ద్వారా, చిన్న చిన్న బహిరంగ సభలు పెట్టడం ద్వారా ప్రజలకు ఇంటింటికి కూడా మేము మా నరేంద్ర మోడీ గారు చేసినటువంటివన్నీ కూడా ఇంటింటికి చేరవేసేటువంటి క్రమంలో కూడా అన్ని రకాల కార్యక్రమాలు చేసినాం. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళినాము. ఇప్పుడు మరొకసారి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఇంకో కొన్ని కార్యక్రమాల రూపకల్పన చేయడం జరిగింది. వాటి ద్వారా కూడా ఏ విధంగా వెళ్తాము అనేటువంటివి కూడా మాకందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేయడం కొరకు మాకు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కావచ్చు, మా జాతీయ నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఇవాళ జరిగినటువంటి మీటింగ్స్ అన్నిటికీ కూడా మమ్మల్ని దిశానిర్దేశం చేసి రేపటి నుంచి కార్యక్షేత్రంలోకి పంపించబోతున్నారు.
ఓకే, కాంగ్రెస్ పార్టీ 50 రోజుల పరిపాలన, వాళ్ళు ఇవాళ 2 గ్యారంటీ స్కీమ్లు ఆల్రెడీ కొన్ని గ్యారంటీ స్కీమ్లు అమలు అవుతున్నాయి. వాళ్ళ 2 గ్యారంటీ స్కీమ్లు ఎట్లా అనిపిస్తుందండి? మంచిగా అనిపిస్తుందా?
అంటే ఒకటి 50 రోజులే అయింది కాబట్టి ఇప్పటికీ సరే కొన్ని అంశాల పట్ల కొంత సమయం పడుతుంది. సో కొన్నిటికేమో ఇమ్మీడియట్గా చేసేవి కూడా ఉంటాయి. సో మరీ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకించి కూడా ఇవాళ నిరుద్యోగుల బలిదానాలపైన ఏర్పడినటువంటి రాష్ట్రం తెలంగాణ కాబట్టి 10 సంవత్సరాల కాలం పాటు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగుల పట్ల చాలా నిర్లక్ష్యాన్ని వ్యవహరించినటువంటి తీరు మనందరం కూడా చూసినాం. సో కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటి దాన్ని ఆన్ టైం ఇమ్మీడియట్గా కూడా రిలీజ్ చేయవలసినటువంటి బాధ్యత ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉన్నది. ఆల్రెడీ 50 రోజులైంది, ఈ రోజు వరకు కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాలేదు, నోటిఫికేషన్స్ రాలేదు, ఏ విధంగా ఉద్యోగ ఖాళీల భర్తీ చేస్తారనేటువంటిది కూడా తెలియదు. కాబట్టి డెఫినెట్గా ఉన్న పలానా చేయవలసినటువంటి పని అది అనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్.
ఇప్పుడు నిన్న 7,000 స్టాఫ్ నర్సుల పోస్టులు వాళ్ళకు అంటే నియామక పత్రాలు ఇచ్చారు. ఇటు హరీష్ రావు చెప్తున్నారు సొమ్ము ఒకరిది సోకొకరిది అని చెప్పేసి హరీష్ రావు అంటున్నారు. మీ పార్టీ ఎట్లా చూస్తుందండి?
అంటే సొమ్ము ఎవరిదని వారి ఉద్దేశం?
మేము పోస్టులు క్రియేట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు.
అంటే సహజంగా ప్రజాస్వామ్యంలో ఒక పార్టీ అధికారంలోకి వెళ్తే ఇంకో పార్టీ వస్తుంది. అంటే కొత్తగా వచ్చినటువంటి పార్టీ పాత పార్టీ అనుసరించినటువంటి విధానాలను అవలంబించొద్దు, కొనసాగించొద్దు అనే రూల్ ఎక్కడ కూడా ఉండదు. ఉద్యోగ నియామకాలు అనేటువంటిది అది నిరంతరం కొనసాగేటటువంటి ప్రక్రియ. ఇప్పుడు అట్లంటే ఒక ఉద్యోగి ఉద్యోగంలో నియామకం ఇవాళ అయిందనుకోండి, 5 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. అయినంత మాత్రాన ఈ ఉద్యోగాన్ని తొలగిస్తారా ఏంది? ఈ ఉద్యోగాన్ని తొలగిస్తారా? ఇవాళ ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చారు, ఒక రిటర్న్ టెస్టులు అయిపోయాయి, ఇంటర్వ్యూలు జరగాలి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఇంటర్వ్యూలను ఆపేస్తుందా ఏంది? అట్లా మాట్లాడడం హరీష్ రావు గారు లాంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అట్లా మాట్లాడడం అనేటువంటి చాలా పొరపాటు, తప్పు. ఇవాళ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఇదివరకు ఉన్నటువంటి ప్రక్రియను మంచి ఏదుంటే దాన్ని కొనసాగించాలి, లోపాలు ఎక్కడుంటే వాటిని సరి చేసుకోవాలి.
పులి బయటకు వచ్చింది, ఇక అసలు ఆట షురూ చేస్తామని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి?
అంటే నేనైతే అందరూ మనుషులని భావిస్తాను. కేసీఆర్ గారు కూడా వారు కూడా ఒక మనిషి, ఒక ఉద్యమకారులు, ఒక రాజకీయ నాయకులు, ఒక పార్టీకి అధ్యక్షులని నేను భావిస్తాను. మరి వారు పులి సింహము అని అయితే నేను అనుకోవట్లేదు.
ఓకే, ఇప్పుడు మొన్నేమో బీహారు, నిన్న జార్ఖండ్, రేపు కర్ణాటక అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, నిజమే అంటారా?
ఇవాళ బీహార్లో ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటువంటిది నిజమే అనుకుంటా. ఎందుకు అని అంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ పట్ల, ఇండి కూటమి పట్ల ప్రజలకు అలాగే వాళ్ళ మిత్రపక్షాలకు కూడా నమ్మకం సన్నగిలుతోంది అనడానికి నిదర్శనమే మొన్నటి బీహార్. ఇవాళ బీహార్లో పాట్నాలో మొట్టమొదటి ఇండి కూటమి మీటింగ్ పెట్టినటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి హోదాలో పెట్టినటువంటి వ్యక్తి, వారే కన్వీనర్ అవుతారని భావించినటువంటి వ్యక్తి ఇండి కూటమి నుంచి బయటకు వచ్చేసి ఇవాళ ఎన్డీఏ కూటమిలో చేరి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు అని అంటే దాని అర్థమైంది ఇండి కూటమి పట్ల వాళ్ళకు విశ్వాసం లేదు. ఇవాళ వారు కన్వీనర్గా ఉండడాన్ని వాళ్ళ కూటమి ఏమంటారు ఆమోదించలేదు. ఇవాళ గాంధీ కుటుంబం తప్ప ఇంకొక వ్యక్తిని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదించరు అని వాళ్ళ అనుకూలంగా ఉండేటటువంటి, వాళ్ళు చెప్తే వినేటటువంటి బొమ్మలను తప్ప వాళ్ళు మూడో వ్యక్తిని ఆ సీట్లో కూర్చొనివ్వరు అనడానికి ఇది నిదర్శనం. గతంలో మన్మోహన్ సింగ్ గారిని ఓ బొమ్మను చేసి ఆడించినారు, ఇప్పుడు ఖర్గే గారిని కూడా అదే బొమ్మను చేసి ఆడిస్తున్నారు. ఏ నితీష్ కుమార్ లాంటి వారో, లేకపోతే ఏ మమతా బెనర్జీ గారి లాంటి వారో, లేదంటే కాంగ్రెస్ పార్టీలోనే ఎదిగినటువంటి ఏ గతంలో ఉన్నటువంటి పివి నరసింహరావు గారు లాంటి వాళ్ళు ఉంటే వీళ్ళ ఆటలు సాగవు. కాబట్టి ఈ కూటమిలో అయ్యేదేం లేదు. ఎటొచ్చి గాంధీ కుటుంబము, రాహుల్ గాంధో, ప్రియాంక గాంధో, సోనియా గాంధో వాళ్ళే ఉండాలనుకుంటారు. కాబట్టి వాళ్ళ విషయం బయట బయలైపోయింది. సేమ్ వేలో కూడా మొత్తం భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు కానీ ఇండి కూటమి వైపు కానీ ప్రజలు లేరు. వాళ్ళు ఎటు నరేంద్ర మోడీ గారిని చూస్తున్నారు, భారతీయ జనతా పార్టీని చూస్తున్నారు, ఎన్డీఏనే చూస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా ఎట్లయినా భవిష్యత్తులో ఎన్డీఏకే భవిష్యత్తు ఉందనేది అర్థమైంది. కాబట్టి నితీష్ కుమార్ గారు లాంటి వాళ్ళు బయటకు వచ్చినారు. మరి కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు కూడా బయటకు వచ్చి బీజేపీలోకి వస్తారేమో. మరి కాంగ్రెస్ వాళ్ళు చేసి చెప్పే జోస్యం నిజమే అయితే మంచిదే కదా.
ఓకే, ఇప్పుడు నిన్న బడ్జెట్ అనేది కేవలం పిఆర్ స్టంట్ మాత్రమే, అంత ఆశాజనకంగా లేదు అని చెప్పేసి ఖర్గే వ్యాఖ్యలు, నిజమే అంటారా?
అది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అండి, అదేమి కంప్లీట్ బడ్జెట్ కాదు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా నిర్మలా సీతారామన్ గారు చాలా స్పష్టంగా చెప్పినారు, ఇవాళ భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎంత గణనీయంగా అభివృద్ధి చెందింది, ఇవాళ రైల్వేల పట్ల ఎంత శ్రద్ధ కనబరుస్తున్నాం. తెలంగాణ కూడా 5,000 కోట్ల రూపాయలు మళ్ళీ రైల్వేస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆవాస్ యోజన పథకం కింద ఇండ్లను మహిళల పేర్లపైన ఎట్లా పెడుతున్నాము, సో రేపటి నాడు ఇంకా కూడా మెరుగ్గా చేయవలసి ఏమేం చేయగలుగుతాం మేము అనేటువంటి దాన్ని చాలా స్పష్టంగా చాలా క్లారిటీతో చెప్పినారు. ఫుల్ కంప్లీట్ బడ్జెట్ మొన్న వచ్చినాడు 2023-2024 బడ్జెట్ రిలీజ్ అయిన రోజు ఆ రోజు విమర్శకులకు కూడా ఒక పాయింట్ కూడా దొరకల. విమర్శకుల ప్రశంసలు అందుకున్నటువంటి బడ్జెట్ 2023-24 బడ్జెట్. ఇవాళ వృద్ధి రేటు ఎంత బాగా, ఎంత అద్భుతంగా ఉన్నది. మౌలిక వసతుల కల్పన కోసమే మనం దాదాపుగా ఒక 30% ఆఫ్ the బడ్జెట్ని కేటాయించినాము అని అంటే ఇవాళ 10 లక్షల కోట్ల రూపాయలను మౌలిక వసతుల కోసమే కేటాయించినటువంటి బడ్జెట్ కదా 2023-24 బడ్జెట్. కాబట్టి అక్కడ ఎవరికీ కూడా క్వశ్చన్ మార్క్ లేదు. ఒక మాట అన్నారు ఖర్గే గారు అంటే ఎట్లయినా ప్రతిపక్ష పార్టీ కన్వీనర్గా ఉన్నారు, వారి ఇంటి కూటమి కన్వీనర్గా ఉన్నారు ఇప్పుడు. కాబట్టి వారు ఏదో ఒక మాట అనాలి కాబట్టి భారతీయ జనతా పార్టీని అనడమే తప్ప అక్కడ నిజంగా కూడా ఎవరికి అందరికీ ఆమోదయోగ్యమైన బడ్జెటే అది.
ఓకే, ఇప్పుడు బీజేపీ తెలంగాణలో బీజేపీ ఎప్పుడు గేమ్ స్టార్ట్ చేసే అవకాశం ఉంది? గతంలో మీరు బీఆర్ఎస్ ప్రభుత్వంపై పోరాటాలు చేశారు. మీ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీరు పోరాటాలు చేసే అవకాశం ఉందంటారా?
ఆల్రెడీ మా గేమ్ ఎప్పుడో స్టార్ట్ అయింది. మా గేమ్ 2019లోనే మా గేమ్ స్టార్ట్ అయింది.
ఎటువంటి గేమ్ అంటారు? ఓకే
2019లో నలుగురు ఎంపీలు గెలిచినప్పటి నుంచే తెలంగాణ రాష్ట్రం పైన భారతీయ జనతా పార్టీ ముద్ర మొదలైంది. ఆ తర్వాత ఉప ఎన్నికల్లో గెలిచినాము, జిహెచ్ఎంసీలో గెలిచినాము, మా ఓట్ షేర్ పెరిగింది. మొన్న 8 అసెంబ్లీ స్థానాల్లో గెలిచినాము, రేపొద్దున 10 ఎంపీ స్థానాల్లో గెలవబోతున్నాము. ఆ తర్వాత కూడా మళ్ళీ ప్రజల దగ్గరికి ఇంకా స్పీడ్గా వెళ్తాము. ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజా ఆమోదయోగ్యమైనటువంటి పరిపాలన అందించాలని మేము కోరుకుంటున్నాము. అందించని పరిస్థితుల్లో డెఫినెట్గా ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాము. మళ్ళీ నెక్స్ట్ వచ్చేటువంటి ఎలక్షన్స్లో అధికారంలోకి వచ్చేదాకా మా పార్టీని తీసుకెళ్తాం.
ఓకే, ఇప్పుడు బీజేపీ పార్టీ మహిళలకు ఎటువంటి ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది? ఏమైనా సీట్ల సంఖ్య, లోక్సభలో సీట్ల సంఖ్య ఏమైనా మహిళలకు ఇచ్చే అవకాశం ఉందంటారా?
అసలు మహిళలకు భారతదేశ చరిత్రలో 33% చట్టసభల్లో రిజర్వేషన్ ఇవ్వాలని ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిమాండ్ని నిజం చేసి 33% చట్టసభల్లో రిజర్వేషన్ని పార్లమెంట్లో ఆమోదం చేయించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అనేకమైనటువంటి స్థానాలు, అతి ఎక్కువ స్థానాలు మహిళలకు ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మనం కాంగ్రెస్ పార్టీని చూసుకున్నా, బీఆర్ఎస్ పార్టీని చూసుకున్నా వాళ్ళేమి ఇవ్వలే. కాబట్టి డెఫినెట్గా ఈ లోక్సభ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మహిళలకు మెజారిటీ స్థానాలను భారతీయ జనతా పార్టీ ఇస్తుంది. దేశవ్యాప్తంగా కూడా మహిళల ప్రాతినిధ్యాన్ని పెంచాలి చట్టసభల్లో అనేటువంటిది డెఫినెట్గా పార్టీ ఆలోచిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అందరికీ అవకాశాలు ఉంటాయి.
ఓకే, ఇప్పుడు మీరు భువనగిరి ఎంపీగా పోటీ చేస్తారని సోషల్ మీడియాలో వివిధ మాధ్యమాల ద్వారా ప్రచారం అవుతున్న పరిస్థితి, ఇది ఎట్లా చూస్తారు? నిజంగా మీరు పోటీ చేసే అవకాశం ఉందంటారా?
అంటే భారతీయ జనతా పార్టీలో ఒక సిస్టమ్ ఏముంటుందంటే మేమందరము కూడా కార్యకర్తలమే.
ఓకే,
ఇవాళ దేశాధ్యక్షుడి నుంచి బూత్ అధ్యక్షుడి దాకా, బూత్లో ఉన్నటువంటి ఒక కార్యకర్త దాకా కూడా మేమందరం కూడా కార్యకర్తలమే. మేమందరం కూడా ఒక సమానమైనటువంటి భావనతోటి పార్టీ పనిచేయాలనేటువంటి భావనతో పనిచేస్తాం. ఎన్నికలు అనేటువంటివి కూడా మాకు పనిలో భాగంగానే చూస్తాం. ప్రత్యేకించి నేను కూడా నాకు ఏ పని అప్పచెప్పినా కూడా నేను ఒక కార్యకర్తగా పనిచేస్తాను. ఎన్నికల్లో పోటీ చేయమని పార్టీ ఆదేశిస్తే కూడా తప్పకుండా పోటీ చేస్తాను. కానీ మాకు ఇదే కావాలి, మాకు అదే కావాలి, ఖచ్చితంగా మేము మాకు ఇది ఉంటేనే మేము పనిచేస్తాం అనేటువంటి సిస్టమ్ భారతీయ జనతా పార్టీలో ఉండదు. కాబట్టి నిజంగానే పార్టీ కనుక ఒక అవకాశం ఇచ్చి పోటీ చేయమంటే తప్పకుండా చేస్తాం.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందండి మీకు? కాంగ్రెస్ ఏమో 12-14 సీట్లు వస్తాయని వాళ్ళు చెప్తున్నారు. బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
బీజేపీకి ఖచ్చితంగా మినిమం 10 స్థానాలు వస్తాయని నేను భావిస్తున్నాను.